Hi friends, welcome to Sattvika world channel. ఈరోజు మనం గోంగూర చట్నీ చేసుకుందాం. నేను ఎలా చేస్తానో చూడండి. గోంగూర ముందుగా మనం కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టాలి. తర్వాత వంకాయలు ఉంటే వంకాయలు వేసుకోవాలండి. రెండు చిల్లీస్ కూడా బాగా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని టమాటోస్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కూడా ఒక ఆనియన్ ఒకటి రెండు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం గార్లిక్ జింజర్ కూడా స్మాష్ చేసి అందులో వేసేసి కొంచెం పసుపు వేసుకోవాలి. వాటర్ కొంచెం దానికి ఎంత పడతాయో అన్ని వాటర్ పోసుకొని సిక్స్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి ఓపెన్ చేసి చూసాక. తర్వాత మనం బాగా స్మాష్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేనైతే స్మాష్ చేసుకుంటున్నాను బాగా. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని దానిలో పోపు సీడ్స్, రెడ్ చిల్లీ కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గోంగూర వేసుకోవాలండి. గోంగూర ఆయిల్లో ఉడకనివ్వాలి కొంచెం సేపు. ఉడికిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో రెసిపీ చేసుకుందామండి. ఇప్పుడు గోంగూర చేసుకున్నాం కదా, దానిలోకి ఏదో ఒక రైస్ ఉండాలి కదండి. నేనైతే ఎప్పుడు గోంగూర చేసుకున్నా కానీ గీ రైస్ కానీ వెజిటేబుల్ రైస్ ఏదో ఒకటి రైస్ చేసుకుంటానండి. ఇప్పుడు అదే మీకు చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి బౌల్ హీట్ అయిన తర్వాత గీ వేయాలండి, ఒక టేబుల్ స్పూను. గీ వేసిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, మిరియాలు అవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో. జీడిపప్పు ఇలా ఫ్రై చేసుకోవాలండి, కొంచెం బ్రౌన్గా వచ్చినాయి కదా. ఫ్రై చేసుకున్న తర్వాత చిల్లీస్ వేసుకోవాలి. చిల్లీస్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలండి. కొంచెం పేస్ట్ వేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేయాలండి. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, నా దగ్గర ఏమున్నాయో అవి వేసానండి. మీ దగ్గర అన్ని వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి, నా దగ్గర లేవు మొత్తం. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలండి. క్యారెట్స్, పొటాటో, వెజిటేబుల్స్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మిల్లీ మేకర్ కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. నానబెట్టుకున్నాయి తర్వాత వాటర్లోంచి టూ టైమ్స్ కడిగేసి అవి వేసుకోవాలండి. వేసి అవి కూడా ఫ్రై చేయాలి. మిల్లీ మేకర్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర, నేను పో నా దగ్గర పుదీనా ఉంది, పుదీనా వేసుకున్నాను. పుదీనా వేసి కలిపేసేయాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ముందుగా రైస్ కడిగి పెట్టుకున్నానండి. అందులో ఇవన్నీ వేసేసి ఒకసారి కలపాలి. కలిపి దా సాల్ట్ వేసుకోవాలండి. మనకు తగినంత ఎంతైతే సాల్ట్ పడుతుందో అంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా మూత క్లోజ్ చేసి స్విచ్ ఆన్ చేసేయాలండి. ఇంకా రైస్ కుక్ అయిపోతుంది. కుక్ అయిన తర్వాత ఇదిగోండి రైసు ఇలా వచ్చింది. I hope ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe, bell icon చేయండి. Thank you.